చూసారుగా వంకాయలు, గుత్తి వంకాయ, తెల్ల వంకాయ, నల్ల వంకాయ, మన వైలెట్ వంకాయ, పాలకూర, చుక్కకూర, తోటకూర ఈరోజు Harvest. గ్రీన్ వంకాయ కూడా ఉందండి, గ్రీన్ వంకాయ కూడా ఉంది. ఇన్ని వంకాయలు వచ్చినాయి. పక్కన ఎడినమ్స్, గిన్నె మాలతి ఎంత అందంగా ఉన్నాయో. వెనకమాల మామిడికాయలు, మధ్యలో మన Patnam Lo Palleturu. ఎంత హ్యాపీనో. అందుకే అందరూ మొక్కలు పెంచండి, ఈ సంతోషాన్ని మీ అందరూ ఎంజాయ్ చేయండి. నమస్తే అండి. గరుడవర్ధన్ చెట్టు చూడండి ఎన్ని పూలు పూసిందో, అసలు ఎన్ని పూలు పూసిందని అంకుల్ దీన్ని తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టారు, చాలా అందంగా ఉందని.
నేను వాము ఆకు ద్రావణం తయారు చేసుకున్నాం కదండి, అది టూకీగా మీకు చూపిస్తూ ఆ ద్రావణం మొక్కలకి ఇస్తున్నాను.
కోసుకుని మిక్సీ కొట్టేయాలి. ఇదంతా కొట్టేసి మీకు చూపిస్తాను. ఇంత కోసాను, కిందకి వెళ్ళి మిక్సీలో రుబ్బేసి నీళ్ళల్లో కలుపుతూ చూపిస్తాను, రండి వెళ్దాం. ఇదిగోండి మెత్తగా మిక్సీ కొట్టేసాను, మొత్తం అంతా కొట్టేసి వడకట్టేస్తున్నా చూద్దురు కానీ. ఇదిగోండి బెల్లం కూడా వేసేస్తున్నా, వేసి మూట కట్టేస్తా. ఇదిగోండి ఇట్లా మూట కట్టేసా.
వామాకు ద్రావణం వీడియో చూడాలంటే మీకు నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను.
పద్మాంటి ఈ ద్రావణాలు ఎలా ఇవ్వాలి, ఎలా రేషియో అంటున్నారు. మీరు చిన్న మొక్కలైతే ఒకటి ఒక లీటర్ ఈ కషాయం తీసుకుంటే టెన్ లీటర్స్ వాటర్లో కలుపుకోండి. ఏదైనా అంతే, మజ్జిగైనా అంతే, కోడిగుడ్లు వంట నూనె ద్రావణం అయినా అంతే. నాకు మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను టూ హండ్రెడ్ లీటర్ల డ్రమ్ డ్రమ్లో కలిపేసుకుంటా. మనం వామాకుతో చేసుకున్న ద్రావణం నేను ఇచ్చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉందో. మీకు ప్రతిదీ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఎంత మంచి పులిసిన వాసన, మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. మొక్కలకి చాలా అవి ఇష్టపడతాయి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా కలిపేసి మనం ఎంత కలుపుతుంటే అంత బాగుంటుంది. నురుగు చూడండి ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఏం చేస్తానంటే, మనం ఫస్టే వడకట్టేసుకున్నాం కదా, నేనేం చేస్తానంటే ఇప్పుడు ఒక్క నిమిషం దీంట్లో ఇది వేసా కదా, ఇదంతా తీసేసి ఉంచుకున్నా ఏమవదు. ఇదిగోండి వీటిలోంచి ఇట్లా వస్తూ ఉంటుంది. అందుకని ఏం చేస్తాను, ఇట్లా ఉంచేస్తా. ఉంచేసి కొంచెం కొంచెం ఉన్నా మంచిదే లేదు అనుకోండి, సపోటా చెట్లో వేసేస్తా. నాకు నేనైతే సపోటా చెట్లో వేసేస్తా. ఇవాళకి ఇది పిండేసి ఇది కొంచెమే వచ్చింది, సపోటా చెట్లో వెళ్తుంది ఇది. ఇది సపోటా చెట్లో వేసేస్తా, తీస్తా తర్వాత. ఇప్పుడు ఈ నీళ్ళు దాంట్లోకి పంపిస్తా. పంపించి నేను మోటార్ ఆన్ చేసుకుని వెళ్ళిపోతా. ఎందుకంటే నాకు కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా వేసాను కదా, దీంట్లో వేసేస్తా. ఈ పైపు వేసేసి నేను ఇట్లా కనెక్షన్ పెట్టుకున్నా.
ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తాను. ఆన్ చేసి ఇదిగోండి, ఇది దీంట్లో పడతాయి. దీంట్లో వస్తూ ఉంటే ఇవేమో ఈ నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇదేమవుతుంది, మనకు కలిసిపోతాయి. కలిసిపోయి నేనేం చేస్తాను, ఇక్కడ ఇట్లా పెట్టేసుకుంటా. పెట్టేసుకుని మొక్కలకి ఇచ్చేస్తా, అంతే. అట్లా నేను ఈజీగా రోజు ఇడిసి రోజు ఏదో ఒక ద్రావణం ఇచ్చేస్తున్నా మొక్కలకి. ఇట్లా ఇట్లా వస్తుంది చూసారుగా. ఈ డ్రమ్ములో నీళ్లు మీకు అంతా మొక్కలకి ఇచ్చేస్తా, ఏమి అవదు. ఇది మన ఆకులు కషాయాలే కాబట్టి, ద్రావణాలే కాబట్టి భయపడక్కర్లా.
చూసారా, ఈ నీళ్ళన్నీ దీంట్లోకి వేసేసుకున్నాం, దాంట్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకుని దీంట్లో నీళ్ళు నింపేసుకుంటాం. నింపేస్తే ఏమవుతుందంటే మనకి ఇంకా మళ్ళీ రేపొద్దునకి మళ్ళీ ఈ నీళ్ళే ఇట్లా ఇచ్చుకుంటా. చూసారు ఎన్ని అయిపోయింది. ఇది ఆపేస్తున్నా చూద్దురు కానీ ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఈ నీళ్లు. ఇప్పుడు దీని నిండా నీళ్లు నింపేసుకుంటాం రేపొద్దున మొక్కలకి, అంతే. అట్లా ఈ మొక్కల్ని ఈ నీళ్ళే వారం రోజులు వెళ్తాయండి. ఆ నీళ్లు దీంట్లో కూడా నీళ్లు పట్టేస్తాం. నీళ్లు పట్టేసి నిండా పట్టేస్తారు. ఇక పట్టేస్తే ఏమవుతుందంటే నేను ఇట్లా వదులుతా కాసేపు, మంచిగా మనకి రేపు మొక్కలు ఇచ్చేది, మొక్కలకి నీళ్ళు ఇచ్చేటప్పుడు. చూసారు ఎన్ని నీళ్ళు పట్టినాయో నా మొక్కలన్నిటికీ. అది ఇది నేను ఇట్లా ఏదో ఒక ద్రావణం ఇస్తా. ఇప్పుడు దీంట్లో నీళ్లు పట్టేస్తాం, రేపొద్దునకి మంచిగా ఉంటాయి, అంతే. ఇట్లా ఈ నీళ్లు నాలుగైదు రోజులు నాకు మార్చుకుంటా మార్చుకుంటా ఇస్తా మొక్కలకి. మొదట్లో పోస్తున్నా, స్ప్రే చేస్తున్నా. అది ఆ కూరగాయలు ఉన్నాయి, మళ్ళీ Harvest చేయాలి.
చూడండి, కోసుకుందాం ఆకుకూరలు. ఫస్ట్ వంకాయలు దొండకాయలు ఉన్నాయి, అవి కోసేసినాక ఆకుకూరలు కోసుకుందాం. మనం వెతుక్కుంటున్నాము, వెతుక్కుంటే అయ్యో నాలుగైదు అట్లా. వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి, ఇంకా దొండకాయలు అయితే ఇంకా తక్కువే, ఇంకా ఎప్పుడు అందుకుంటాయో. ఇవి ఉన్నది కొంచెం ప్లేసు, మనకు నాలుగు దొండకాయలకి ఇన్ని కష్టాలు పడుతున్నాం. ఇదిగోండి కూరకైతే వచ్చేస్తాయి. హాఫ్ కిలో ఉన్నాయి ఇంట్లో, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న హాఫ్ కిలో దాకా ఉన్నాయి. గింజలు పడుతున్నాయి మనకి. ఇటించి కోసుకుంటూ వెళ్ళిపోదాం. వంగ తోట అండి, వంకాయలే మనకి వాళ్ళ Harvest, మళ్ళా బిగ్గెస్ట్ Harvest ఇది వంకాయలు.
పండించే వాళ్ళకి మట్టికి వంకాయ మంచి Harvest బాగా వస్తుంది, దిగుబడి మట్టికి సూపర్. వద్దంటే గుత్తి వంకాయలకి వచ్చేస్తున్నాయండి, మంచిగా వస్తున్నాయి. అసలు ఈ వంకాయ చూడండి ఎంత ఉందో, ఎంత ఉంది, గ్రీన్ ముళ్ళు, ఆకులన్నీ ముళ్ళే, కానీ భలే టేస్ట్ ఉంది ఈ వంకాయ, ముళ్ళ వంకాయ. ఇదిగోండి ఇది ఒక రకం. నేను డ్రమ్లో అట్లా కలిపేసుకుని ఆ నీళ్లు చూపించాం కదా, అట్లా ఇచ్చేస్తున్నా, మొక్కలకి ఇస్తున్నా, స్ప్రే చేసేస్తున్నా అన్ని మొక్కలకి. ఏం కాస్తున్నాయండి వంకాయలు. ఇదిగోండి ఒక్కొక్క చెట్టుకి మూడు మూడు దొరుకుతున్నాయి. మూడు రోజులకి మూడు రోజులకి మనకు వంకాయలు Harvest వస్తున్నాయి. ఇట్లాగే బీరకాయలు కాంచాలని నేను పెడతా, బీరకాయలు పెడతాను, బాగా కాంచుతా బీరకాయలు. ఇదిగోండి ముళ్ళ వంకాయ, చెట్టు అంతా ముళ్ళే, భలే గుచ్చుకుంటున్నాయి కానీ కాయ టేస్ట్ మట్టుకు భలే ఉంది. ఈ నాలుగు కోసేయచ్చు. ఇట్లా గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇక ఇప్పటికే ఇన్ని వచ్చినాయి. అసలు ఇచ్చే బెండ చెట్లు చూడండి ఎట్ట పెరుగుతున్నాయో, అసలు ఏం పెరుగుతున్నాయి బెండలు. ఇదిగోండి తెల్ల వంకాయలు, ఇదిగోండి వంకాయ, గుత్తి వంకాయ, నల్ల వంకాయ, ఇది నల్ల గుత్తి వంకాయ, ఇది కూడా బాగుంది. ఇదేమో వైలెట్. ఈ వంకాయలు కాసినప్పుడు మట్టుకు నేను వంకాయలతో బోల్డన్ని వెరైటీలు చేసేస్తున్నా. ఇదిగోండి ఇటు రండి, ఇటించి వద్దాం. ఇదిగోండి ఇటు రండి, ఇట్లా ఇట్లా చూసుకోండి. ఇదిగోండి ఇవి ఇంకోసారికి వస్తాయి, ఎందుకంటే ఈ ఇట్లా ఈ కలర్ వచ్చినాయి కోసేయాలి, ఈ కలర్ వచ్చినాయి కోసేయాలి ముదురు అని. ఇదిగోండి ఏం గుత్తి వంకాయ అండి, ఏం గుత్తి వంకాయ. మీకు బోరు కొట్టుతున్నాం వంకాయ, వంకాయ అయితే బోరు కొట్టదు. కూరగాయల్లో రారాజు ఎవరయ్యా అంటే వంకాయ అంటారు, మనందరికీ తెలుసు. వంగ తోటే.
ఇట్లా ఏదైనా ఒక పంట పండించామనుకోండి, అది కరెక్ట్గా మనకేమవుతుందంటే మనం ఇచ్చే పోషకాలు అన్నీ. పద్మండి ఇంకేం అడిగారు మీరు? మీరు అడిగినవన్నీ అయితే నేను చెప్పాను. తెల్ల వంకాయలే చూడండి ఎన్ని వస్తాయో ఇక్కడ. ఇగోండి తెల్ల వంకాయలు మూడు రోజులకి మూడు రోజులకి కిలో. మనకి ఇట్లా మన మిద్దెల మీద తక్కువ మట్టితో మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలతో ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. Super super. వంకాయలు అందరికీ ఇష్టమే. ఇటు అయిపోయినాయి. మళ్ళీ అట్లా నాలుగు లైన్లు పెట్టా నేను.
మధ్యలో గుత్తి వంకాయ.
కోస్తా. ఇగోండి ఇక్కడ అటు వస్తా, అటు వచ్చి కోస్తా. ఇదిగోండి చిలకడ దుంపల ఆకు. ఈ ఆకుతో నేను బోళ్ళంత చేస్తున్నా ఆకు. ఇదిగోండి ఇది మంచి వంకాయ. ఒక్క వంకాయ అన్న కాయ కట్టాలి ఇది. ఇదిగోండి విత్తనానికి లాస్ట్లో కడదాం, ఇప్పుడే కట్టేస్తే మొక్క ముదిరిపోతుంది. ఇక తోటకూర అయితే అసలు ఇక చెప్పే పనే లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ. ఇదిగోండి అబ్బా ఈ తెల్ల వంకాయలు చూడండి, మళ్ళీ బుట్ట వచ్చేసింది. ఇట్లా కోస్తాం ఈజీగా ఉంది, బుట్ట తగిలించుకుని చేతికి కోస్తాం. ఇదిగోండి బ్రిజిల్ కరేపాకు చూడండి ఎంత బాగుందో, అన్ని చిగుర్లతో ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వస్తుంది చిగుర్లు. నేను ఇదైతే అప్పుడప్పుడు కోస్తాను కానీ కొయ్యట్లేదు. తెల్లనేరేడు చూపిస్తా పదండి, చట్నీ ఎట్లా పండినాయి.
ఇదిగోండి చూసారా, తెల్ల నేరేడు పండిపోయినాయి, ఈ కోసేయచ్చు. చూసారా, ఇదిగోండి గుజ్జు, ఏం గుజ్జు ఉంటుందో, చాలా బాగుంటున్నాయి అసలు, సూపర్గా ఉంటున్నాయి. అది ఇంకా ఇంకోసారి ఈ మల్లి చెట్టు ఇదిగోండి, అది ఇంకోసారి ఇదిగోండి పొడవు మల్లి. ఈ మల్లి కోసం ఎంతమంది వెళ్ళారు అని అంట ఆ అబ్బాయి దగ్గరికి. ఎడినం పూలు చూద్దరు కానీ పదండి, ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ఒక కలరు ఇదిగోండి, ఇక్కడ ఒక కలరు ట్యాంక్ దగ్గర ఉన్నాయి, పదండి చూపిస్తా. బెండకాయలు వస్తుంటే రోజు రెండు నేను కోసుకుని తినేస్తున్నా బెండకాయలు. ఏం అందంగా ఉన్నాయండి, ఏం అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇటు చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ తోటకూర ఉంది, కోసుకుందాం. ఎంత బాగుందో చూడండి అసలు. ఫస్ట్ గబగబా తోటకూర కోసుకుని వచ్చేస్తానే. ఇన్ని వంకాయలు వచ్చినాయి. తోటకూర కోసుకొచ్చినాక అక్కడ ఇదిగోండి ఇట్లా దీంట్లో గిన్నె మాలతి మొలిసినాయి, బతికింది. ఇట్లా కోసుకొచ్చేస్తానే. అక్కడ ఇంకా మీకు పెట్టాను, ఇదిగోండి రండి గబగబా వచ్చేయండి. మీకు లేట్ చేయకుండా, నేను లేట్ చేయకూడదని నా ఉద్దేశం. ఇదిగోండి ఎంత బాగా మొలిసింది. ఇక్కడ తోటకూర గింజలు పడి మొలిసింది. నిన్న మన సబ్స్క్రైబర్ వచ్చారు, వస్తే వాళ్ళకి మామిడికాయలను తోటకూర గింజలు ఇచ్చాను. అటు ఉంది నిమ్మ చెట్ల దగ్గర ఉంది, పదండి. మల్బరీ తెల్ల నేరేడు ఊరికే టేస్ట్ చూడమని. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, ఇక్కడ చూసుకోలేదు నేను. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇటు స్తంభాలే పెరిగిపోతున్నాయి. ఎట్ట స్తంభ స్తంభాలంటే స్తంభాలండి. ఇదిగోండి దేవుడికి అయితే పువ్వులు చూసారా, వైలెట్, సూపర్ కలర్ వైలెట్, మంచి కలర్. దేవుడికి అయితే మందార పూలు బాగానే వస్తున్నాయి.
ఇదిగోండి ఎంత బాగా ఉందో చూడండి అసలు. నేను అక్కడ ఉంది ఇంకొంచెం తోటకూర కోసుకుని వచ్చేస్తా గబగబా. మనం ఇచ్చే లిక్విడ్స్ కండి, లిక్విడ్స్కి ఎంత బాగా పెరుగుతున్నాయి. కరివేపాకు చూడండి, మనం కోసిన కొద్దిగా ఈ చెట్లే ఎక్కువ కోస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఉంది. నిజంగా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా. బచ్చల కూర కూడా ఎంత బాగా ఏముందో చూడండి. ఇట్లా గిల్లుతున్న కొద్దికి మనకి తోటకూర వస్తుంది. అది విత్తనాలకు వచ్చేస్తుంది, అది ఉంచేస్తున్నా. కనకాంబరం పూలు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. కనకాంబరాలు ఎంత వచ్చింది, కొంచెం కోస్తేనే ఎంత వచ్చింది. పప్పులోకి అయితే సరిపోతుంది. ఇంకా ఉంది రండి కోస్తా. ఇది కొయ్యి తోటకూర. చీరాల సైడు బాపట్ల సైడు ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. అంకులు అక్కడి నుంచి విత్తనాలు తెచ్చారు. కోసిన కొద్దికి కొయ్యి తోటకూర వస్తుంది. ఎంత బాగుందో చూడండి. కోసేస్తాను ఇప్పుడు, అన్నీ కలగలిపి వేసేస్తామే మన కూరలో. ఇట్లా కోసిన కొద్దికి పెరుగుతుందండి, ఎంతో బాగుంటుంది. చాలామంది మాది చీరాల అని రాశారు. అంకులాలు చదువుకుంది, మా మామయ్య గారు జాబ్ చేసిందంతా చీరాలే. మేమందరం హైదరాబాద్లో ఉన్నాం, నా అత్తమ్మ వచ్చేసారు. ఎంత బాగుందో చూడండి అసలు కొయ్యి తోటకూర. మళ్ళీ చిగురు వచ్చేస్తుంది చూసారా. ఇది కోసేసా, ఇది ఇక్కడ పెట్టుకుందాం. స్టాప్. చుక్కకూర అండి, చుక్కకూర కూడా కోసుకుందాం. ఎండాకాలం మే నెలలో మనకి ఆకుకూరలు ఇట్లా వస్తున్నాయి. ఎంత బాగుందో చూడండి. స్ట్రాబెర్రీ గోవా చాలా బాగున్నాయి, కలర్ వస్తాయి చూద్దాం. ఇదిగోండి సౌండ్లు వచ్చినప్పుడు అంకుల్ ఆపేసి అవి చూపిస్తున్నారు మీకు.
ఇదిగోండి చుక్కకూర ఎండాకాలం మనకైతే వస్తుంది, బాగానే ఉంది. మళ్ళీ ఇది పెంచేస్తా. చుక్కకూర అయిపోయింది. పాలకూర చూడండి ఎంత బాగుందో. పా ఇదిగోండి పాలకూర కోసేసుకుందాం. చెప్పాను కదా తడి క్లాత్ చుట్టేసేసి నేను తడి క్లాత్లో పెట్టేస్తా. పెట్టేసి నెక్స్ట్ డే వండేస్తా, లేకపోతే టైం ఉంటే ఈరోజే వండేస్తా. అట్లా బాగా వస్తుంది. కొత్తగా వేసిన పాలకూర ఇది. ఇంకా చుక్కకూర ఉంది కొంచెం, ఆ డెప్పులో అది కూడా కోసుకొస్తాను. పాలకూర అయిపోయింది. మళ్ళీ చక్కగా వచ్చేస్తుంది. మనం ఇచ్చే కషాయాలు చాలు, ద్రావణాలు చక్కగా పనిచేస్తున్నాయి. మీకు పశువుల ఎరువు దొరికితే పశువుల ఎరువు వేసుకోండి చక్కగా. చూసారుగా ఎంత ఆకుకోసాను. వీటిని ఏ ఆటి ప్లేసుల్లో పెట్టేస్తున్నా. ఇదిగోండి పాలకూర మొలిసేసింది, పేపర్లు తీసేసా. ఇదిగోండి కొత్తిమీరకి రాత్రి వర్షం పడింది, తడి ఉంచి ఉంది, నేను ఉంచేసాను. ఈ సొర అన్నీ ఇట్లా పెట్టేస్తాను, చక్కగా పాకేస్తాయి. చూద్దాం తక్కువ ప్లేస్లో కాస్తాయేమో. పుదీనా చూసారుగా, పుదీనా కొయ్యలే, ఇంకా చాలు, ఇంకో రోజు కోస్తా. ఈ చుక్కకూర మట్టికి కోసేస్తా. ఈ చుక్కకూర అయితే మొత్తం గిల్లేస్తానే. చూసారుగా వంకాయలు, గుత్తి వంకాయ, తెల్ల వంకాయ, నల్ల వంకాయ, మన వైలెట్ వంకాయ, పాలకూర, చుక్కకూర, తోటకూర ఈరోజు Harvest. గ్రీన్ వంకాయ కూడా ఉందండి, గ్రీన్ వంకాయ కూడా ఉంది. ఇన్ని వంకాయలు వచ్చినాయి. పక్కన ఎడినమ్స్, గిన్నె మాలతి ఎంత అందంగా ఉన్నాయో. వెనకమాల మామిడికాయలు, మధ్యలో మన Patnam Lo Palleturu. ఎంత హ్యాపీనో. అందుకే అందరూ మొక్కలు పెంచండి, ఈ సంతోషాన్ని మీ అందరూ ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఉంటానండి, బై అండి.